Praise the lord. Hallelujah.
హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మంచిది, మరొకసారి మీ మధ్యలో ఈ రీతిగా చేరి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన దైవజనులకు, కుటుంబానికి, అట్లనే సంఘస్థులు కూడా ప్రేమతో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక చిన్న ప్రశ్న వేసి నేను ప్రసంగంలోకి వెళ్తాను. అసలు మనం మనం అందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం?
దేవుని
నా మాట అర్థమైనాయా?
అర్థమైంది.
మనందరం అసలు ఎందుకు వచ్చాము? దేవుణ్ణి
ఆరాధన.
ఆ, ఇంకా
స్తుతించడం.
దేవుణ్ణి స్తుతించడం. మంచి ఆన్సర్, కరెక్ట్ చెప్పారు. వాక్యం చూద్దాం.
దేవుని సన్నిధిని అనుభవించడం.
యెహో యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదవగా విందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ప్రతి అమావాస్యదినమునను
ప్రతి అమావాస్య దినమును, ప్రతి విశ్రాంతి దినమును నా సన్నిధిని మ్రొక్కుటకై
ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు
సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిస్తున్నాడు.
వచ్చెదరు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలండి, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి నా తండ్రి ఇప్పుడు దాకా ప్రార్థన ద్వారాగా, పాటల ద్వారాగా, ఆరాధన ద్వారా నామాన్ని మహింపరిచిన విధానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. అతి శ్రేష్టమైన సమయంలోకి వచ్చి ఉండగా అల్పులము అయోగ్యులమైన మమ్మల్ని నా తండ్రి నీ సన్నిధిలో నిలవబెట్టుకొని మీరు చదివిన లేఖన భాగం నుంచి నా ప్రభా మీరు మాతో మాట్లాడండి. నీ దాసుడు అల్పుడు అయోగ్యుడు నా ప్రభా, నీ బిడ్డలు ఎంతో ఆశతో నీ సన్నిధికి వచ్చి దేవుని గల జీవం గల మాటలు వినాలని, వారి ఆత్మీయ స్థితి మెరుగుపరుచుకోవాలని తండ్రి నీ సన్నిధికి ఎంతో ఆతృతగా వచ్చి వచ్చి ఉండగా వారందరితో మీరు మాట్లాడండి. అయ్యా, మాట్లాడక శక్తిని, సామర్థ్యాన్ని, కృపను, అభిషేకాన్ని ఇచ్చి మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొక మారు మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా రాస్తాడు. ప్రతి అమావాస్య దినమును, ప్రతి విశ్రాంతి దినమును సమస్త శరీరులు కూడా యెహోవాను మ్రొక్కుటకై వచ్చిరి, యెహోవా సన్నిధిని మ్రొక్కుటకు వచ్చిరి అనే మాట ఉండిద్ది. వాస్తవానికి మనం అమావాస్య నాడు ఆరాధన చేస్తామా? అన్యులుగా ఒకప్పుడు ఉన్నప్పుడు దేవుణ్ణి గుర్తిరకపో ఉంటే అమావాస్య అంటే ఎంత భయం మనకు తెలుసు. ఏడు గంటలకి ఆ రోజు అంతా క్లోజ్ చేసి తలుపులేసి చీకటి శక్తులు వస్తే చాలా శక్తులు ప్రభావం చేస్తూ ఉంటే బయటకు కూడా పోవద్దని చెప్పి పిల్లల్ని కానీ లేదా ఎవరు కూడా ఇంట్లో పెట్టేస్తారు.
ఎందుకంటే దాన్ని దాని ప్రభావం వేరుగా ఉండిద్ది, ఎక్కువగా వేరే వాళ్ళు దానికి వేరే శక్తుల కోసం ఉపయోగిస్తుంటారని చెబుతున్నారు. కానీ ఇక్కడ చూడండి, వాక్యం అనేది ప్రతి అమావాస్య దినమును ప్రతి విశ్రాంతి దినమును యెహోవాను దేవుని సన్నిధికి మ్రొక్కుటకై సమస్త శరీరులు కూడా వెళ్ళాలని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ నేను అంటాను, దేవుణ్ణి ఎందుకు మ్రొక్కాలి అనేది ప్రశ్న. దేవుణ్ణి ఎందుకు మ్రొక్కాలి? ఏంది పాస్టర్ గారు ఆ మాట అన్నారు, దేవుణ్ణి ఎందుకు మొక్కాలంటారు ఏంది అంటారేమో చెప్పండి. రకరకాల కారణాలు చెబుతుంటారు. నేను నిజంగా మిమ్మల్ని అడుగుతున్నాను, నిజంగా దేవుణ్ణి అంటే మ్రొక్కుట అంటే ఆరాధించుట, పూజించుట, నమస్కరించుట, దేవునికి ఆరాధన చేయుట, దేవునికి మ్రొక్కుట, ఇవన్నీ అర్థాలు వస్తుంటాయి. నేను అంటాను, అసలు దేవునికి ఎందుకు మనం ఆరాధన చేయాలి, దేవుణ్ణి మనం ఎందుకు పూజించాలి, దేవుణ్ణి ఎందుకు మనము మ్రొక్కాలి, ఎవరిని మ్రొక్కాలి అనేది ప్రశ్న. ఈ లోకంలో ఎంతోమంది మ్రొక్కుతున్నారు, సేవిస్తున్నారు, అందరూ కూడా దేవుణ్ణి కొలుస్తున్నారు. మనము ప్రత్యేకమైన స్థానంలో దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం. నేను మరలా మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుణ్ణి మనము ఎందుకు మ్రొక్కాలి? రకరకాల కారణాలు చెబుతుంటారు. ఏమని తెలుసా, అయ్యా మా ఆయనకి ఇట్లా ఆరోగ్యం బాగోలేదు, ఎవరో చెబితే దేవుని సన్నిధికి వెళ్తే బాగుపడతామని చెప్పి మేము దేవుని సన్నిధికి వచ్చాం, అప్పటి నుంచి మేము దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం, దేవుణ్ణి మేము మొక్కుకుంటున్నాం అన్నారు. కొంతమంది మాకు ఎన్నో సంవత్సరాల నుంచి వివాహమైన కాడి నుంచి మాకు బిడ్డలు లేరు, పలానా కాడ పలానా చర్చికో పలానా స్వాముల కాడికి వెళ్తే మేము మొక్కుకుంటే మాకు బిడ్డలు కలిగారు, అప్పటి నుంచి మేము చర్చికి వెళ్తున్నాం అనే వారు ఉన్నారు. వారి వారి కారణాలు బట్టి బిడ్డలకు వివాహం కావట్లేదు, లేదా ఆర్థిక ఇబ్బందులు అంటే ఆర్థిక సమస్యలు బట్టి, ఇలా అనేక రకాల కారణాలు బట్టి వెళ్తున్నారు. దేవునికి నిజంగా ఆరాధన చేస్తున్నారు. కానీ నిజంగా అసలు దేవునికి మనం ఎందుకు ఆరాధన చేస్తున్నాం అనేది ఒక్కరు కూడా సరైన గ్రహింపు ఉండదు. ఒకసారి జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. జెకర్యా గ్రంథము, మనం ఎవరిని ఆరాధన చేయాలంటే అక్కడ క్లియర్గా రాయబడి ఉండిద్ది. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, మలాకి ముందు ఉండేది.
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతియగు యెహోవాను
మరియు యెరూషలేము మీదకి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరినీ సైన్యములకు అధిపతియగు యెహోవా రాజును మ్రొక్కుటకు పర్ణశాలల పండుగ ఆచరించింది.
మ్రొక్కుటకును పర్ణశాలల పండుగ ఆచరించుటకును.
చూడండి, ఇక్కడ ఎవరిని మొక్కుతున్నాం?
యెహోవా అనే రాజును మనం మొక్కుతున్నాం. వారు ఏటేటా పర్ణశాల పండుగ వారు వెళ్తున్న నిబంధనగా వాళ్ళకి రాయబడి ఉండిద్ది. ఈరోజు మనకి ఒక క్లారిటీ కూడా, ఎవరిని మొక్కాలో తెలుసా? యెహోవాను రాజును, నీ దేవుడైన రాజును నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుణ్ణి సేవించాలనే క్రొత్త నిబంధనలో మనకున్న ఆజ్ఞ. ఈరోజు నిజంగా ఏది పడితే మనం అది మొక్కే వారుగా ఉంటున్నామా? లేదంటే మనం నిజంగా ఎవరిని మొక్కాలి, ఎవరిని ఆరాధన చేయాలి, ఎవరిని పూజించాలి, ఎవరికి మనం నమస్కారం చేయాలంటే వాక్యం అంటే సర్వశక్తి గల దేవుణ్ణి, సర్వాధికారి దేవుణ్ణి, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా అను రాజును. మన దేవుడు రాజై ఉన్నాడు, సర్వ భూమికి రాజై ఉన్న దేవుడు. ఎవరో ఒక ఫలానా ప్రాంతానికి, ఫలానా ప్రాంతానికి, ఫలానా ప్రాంతానికి కాదు, సర్వమా సర్వ అంతర్యామి, సర్వ సృష్టికర్త, సర్వలోకాన్ని పరిపాలించే రాజుకి మనము ఆరాధన చేయాలి. దేవునికి మనం ఆరాధన చేయకపోతే ఏమైంది? ఒకవేళ దేవునికి మనం ఆరాధన చేస్తే ఎలాంటి ఫలితాలు మనం కలిగి ఉంటామని చూస్తే, ఒకటి మొట్టమొదటిగా ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట ఉండిద్దండి. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం.
రాజు కాబట్టి అతడును బెయోరు కుమారుడైన
ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం.
ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం.
తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి.
ఉండి నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి వచ్చిదనని చెప్పారు. చూడండి, అబ్రహాముకి ఉన్న మంచి అలవాటు ఏంటంటే, ఆది కాండం పన్నెండవ అధ్యాయం నుంచి దేవుడు తనతో మాట్లాడించి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పిన నాటి నుంచి కూడా ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క అధ్యాయం తిరుగుకుంటూ వస్తే అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా సరే గుడ బలిపీఠాన్ని కట్టుకుంటూ ఉండేవాడు. ప్రార్థన బలిపీఠాన్ని ఎప్పుడు కట్టుకుంటూ ఉండేవాడు. ఎన్నో నిరీక్షణ కలిగి ఎన్నో సంవత్సరాలు దేవునితో వెంబడించిన తర్వాత, అసలు దేవుని తెలుసుకున్న తర్వాత, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నిరీక్షణ తర్వాత దేవుడికి తన జీవితంలో కలిగిన గొప్ప వాగ్దాన పుత్రుని అబ్రహాముకి ఇస్తే, చూడండి, మనం చేస్తున్న భక్తి, మనం చేస్తున్న మనం మొక్కుతున్న మొక్కు నిజంగా దేవునికి ఇష్టకరంగా ఉండాలి. మనం మొక్కుతుంది దేవుడికి అయితే ఆ దేవుడు కూడా మనం కొన్నిసార్లు మనం చేస్తున్న భక్తిని కూడా పరీక్షించడానికి అవకాశం ఉండిద్ది. అవునంటారా కదంటారా? ఖచ్చితంగా. అందుకే ఇక్కడ మొట్టమొదటి ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను అని ఉండిద్ది ఇక్కడ మాట, ఫస్ట్ మాటే. చూడండి, లేక లేక ఒక కుమారుని ఇస్తే, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నిరీక్షణతో ఒక కుమారుని ఇస్తే అబ్రహాముకి దేవుడు చెబుతాడు, అబ్రహామా నువ్వు ప్రేమిస్తున్నావు కదా, నువ్వెంతో ఇష్టంగా నీ కుమారుణ్ణి చూసుకుంటున్నావు కదా, నేనే కదా అతను ఇచ్చింది, అయితే నేను చెప్పిన మాట వింటాడో వినడో, నా మాటకు విధేయత చూపుతాడో లేడు, నాకు మ్రొక్కుతున్న అబ్రహామును చిన్న పరీక్ష పెడదామని చెప్పి, అబ్రహామా అదిగో నేను చూపించు పర్వతాల్లో మోరియా పర్వతం మీదకి నీ కుమారుని తీసుకెళ్ళి దహన బలిగా అర్పించు అన్న మాటకి ఒకే ఒక్క మాటకి విధేయత చూపించి తన పనివారిని కట్టెను అట్లనే కట్టెలు మొత్తాన్ని పోగు చేసుకుని బిడ్డలను సమ బిడ్డను సమకూర్చుకొని వెళ్ళి దేవునికి మొక్కడానికి వెళుతున్నాడు. ఈ రోజున మనం మొక్కుతున్నాం దేవుని కాడికి ఎక్కువ ఎక్కువ ఎందుకు మొక్కుతున్నాం అంటే నాకు ఆ కోరిక తీర్చు, నాకు ఈ కోరిక తీర్చు, నాకు ఇలాంటి కష్టం ఉంది, ఇలాంటి సమస్యలు ఉంది అని దేవుని ఏ కాడికి మనం అడిగే విధంగానే ఉంటాము తప్ప, దేవుడు ఒక చిన్న పరీక్ష పెడితే, దేవుడు ఒక చిన్న సమస్యను నీ జీవితంలో అనుమతిస్తే దాన్ని సిద్ధపరచ దాన్ని నువ్వు సరిగ్గా దేవుని మీద దూషించకుండా ఉంటున్నావా? ఉంటే నిజంగా నువ్వు చాలా భక్తి పడవ, చేస్తున్న భక్తి చాలా అమోఘమని చెప్పగలను. అబ్రహాం అలా దూషించలేదు, కానీ దేవుని మాటకు విధేయత చూపించి తండ్రి చెప్పిన చిత్తాన్ని నెరవేర్చడానికి తన కుమారుని కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఈ రోజున మనం మొక్కుతున్నాం, మనం భక్తి చేస్తున్నాం, మనం ఆరాధన చేస్తున్నాం, దేవుడికి మనం పూజిస్తున్నాం. అయితే మనం చేస్తున్న భక్తిని కొన్నిసార్లు మనం పరీక్షలు ఎదుర్కొంటాం, శ్రమలకు గుండా కూడా మనం పోతున్నాం. అలాంటి సమయంలో కూడా దేవుడిని మనము విడిచిపెట్టకూడదని చెబుతున్నాను. రెండోది, మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై వచనంలో అక్కడ మాట ఉంటుంది. వారు ఏటేటా షిలోహు ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై వచనం. మొదటి
గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని
నేను యెహోవాకు మ్రొక్కుకొని
వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను
వానికి సమూయేలు అనే పేరు పెట్టారు.
పెట్టెను.
చూడండి, మొదటి ఆ అదే మొదటి అధ్యాయం మొట్టమొదటి చూస్తే యెహోవా తనకు సంతు లేకుండా చేస్తాను అనే మాట కూడా చూస్తాం. ఎన్నో సంవత్సరాలు గడిచినాయి. వాస్తవానికి బిడ్డలు లేకపోతే ఆ వేదన ఎలా ఉంటుంది అంటే తండ్రుల కంటే తల్లులకు బాగా తెలుసు. ఎందుకంటే సూటిపోటి మాటలు, పక్కన బంధువులు సైతం కూడా కొల్లగొడిచే మాటలు ఉంటాయి. ఏదమ్మా పెళ్ళి అన్నాళ్ళేంది, కొంతమంది కొంచెం శుభకార్యాలకు పోయినా కూడా మనం చెప్పుకోకూడదు, కానీ చెప్పుకుంటే ఎదురొచ్చే వాళ్ళు కూడా ఒకవేళ ఆయన చేతి ఇచ్చినా కూడా తీసుకునే పరిస్థితులు ఉండరు. క్రిస్టియన్ సహితం కూడా, క్రిస్టి దేవుని నమ్మిన బిడ్డల సహితం కూడా ఇలాంటి అలవాటు ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఆమె ఒక మొక్కు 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 దేవునికి మొక్కుకునేది ఏమని తెలుసా? అయ్యా నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను అని షిలోహు ప్రార్థనా మందిరంలో దుఃఖాక్రాంతురాలు ఏడుస్తూ, అయితే అడిగే విషయంలో కూడా చాలా క్లారిటీగా ఆమె అడిగిద్ది. ఎవరు? హన్నా. నాకు గనక నీ ఒక మగ కుమారుని గనక మగ పిల్లవాడిని ఇస్తే వాడిని మరలా నీ సన్నిధిలోనే పెంచుతానని నిశ్చయంతో దేవుని సన్నిధిలో అడిగిద్ది. ఆ మొక్కుని మొక్కుకొని వెళ్తూ చివరికి మరలా ఇరవై వచ్చిన వచ్చరికి నేను మొక్కుకున్న కారణాన్ని బట్టి నేను నేను మొక్కుకున్నాను, నాకు కుమారుని ఇవ్వాలని, ఇదిగో అతనికి సమూయేలు అని పేరు పెట్టి మరలా దేవుని సన్నిధిలోనే విడిచిపెట్టిద్దండి. ఈరోజు మనం నిజంగా దేవుని ఆరాధన చేస్తున్నాం. ఒకవేళ దేవునికి నీవు అలాగా ఇచ్చే ప్రతిష్ఠ తల్లిగా తల్లి తండ్రిగా ఉండు ఉంటున్నావా?
దేవుడు మనం ఏకాడికి నాకు అది కావాలి ఇది కావాలి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు కాదంట్లా, కానీ దేవుడు కూడా మళ్ళా నీ కానించి పొందుకోవాలని ఆశపడతాడు. అంటే అనుకోవచ్చు మళ్ళీ మా కానించి తీసుకోవడానికి దేవుడు ఏమైనా దరిద్రుడు అనుకోవచ్చు, కాదు, ఆయన శ్రీమంతుడేమన్న వాడు. అయితే మన బుద్ధిని పరీక్షించడానికి, మనం మనం చేస్తున్న వ్యవహారాన్ని పరీక్షించడానికి, అసలు మనలో ఆయన ఎంత ప్రేమ కనిపిస్తుంది కదా, అదే ప్రేమ నీలో కూడా ఉండిద్దా ఉండదా, దేవుని కూడా మళ్ళా నీ త్యాగపూరితంగా ఉంటావా ఉండవా అని దేవుడు కూడా కొన్నిసార్లు మన బుద్ధిని పరీక్షించ పరీక్ష పెట్టడం కూడా అడుగుతాడండి. అందుకే హన్నా విషయంలో అయితే హన్నా మొక్కుకున్న కారణం బట్టి తన మొక్కుబడి చెల్లించడానికి కూడా తన బిడ్డను కూడా ఇవ్వడానికి ఇష్టపడింది. మనం కూడా మొక్కుతాం, మా అబ్బాయికి పుడితే లేదా మా అమ్మాయికి పుడితే నీకు ఒక వంద ఐదు వందల పదహారులు చందా ఇస్తాను, లేదంటే ఒక గంట జీవిస్తాను, లేదంటే అన్నదానం చేస్తాను అనుకుంటాం. కానీ మళ్ళా నేను నీకే ఇస్తానయ్యా బిడ్డని, ఎందుకంటే దేవుని సన్నిధిలో కనుక ఒక బిడ్డను ఇవ్వగలిగితే అతడు రాజులను శాసించే ప్రవక్తగా మార్చగలడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకంలో గొప్ప ఉద్యోగం ఏది? రాష్ట్రపతి ఉద్యోగమా, ప్రధానమంత్రి? లోకపరంగా అవి ఎక్కువగా జాబులుగా కనబడతా ఉంటాయి. కానీ వాటన్నింటికంటే శాశ్వతమైన మంచి ఉద్యోగం ఏంటంటే దైవ సేవకుని ఉద్యోగం. ఎందుకంటే కొన్ని ఆత్మలను కడుతూ వారి కుటుంబాలు బాగు చేస్తూ నరకానికి ఎంత ధనవంతుడు ఉన్నా సరే, ఎంత పేదవాడు ఉన్నా సరే, వారి నరకం వారి ఆత్మలు నరకంలో పోనీయకుండా దేవునికి వారికి ప్రతినిధిగా ఉండి దేవుని యొక్క వర్తమానం, దేవుని యొక్క ప్రత్యక్షతలు పొందుకొని దేవుని వారిని మంచి మార్గంలో నడుపుతూ కొన్ని కుటుంబాలను బాగు చేస్తుంటే అంతకంటే మించిన మంచి ఉద్యోగము ఏది ఉండదు. హల్లెలూయా. నేను ఖచ్చితంగా ఆ విషయంలో నేను చాలా ఇష్టపడతా ఆ మాటకి. అయితే ఇక్కడ చూడండి, మనం చెప్పుకుంటున్న మాటల్లో హన్నా దేవుని సన్నిధిలో మొక్కుకున్న మొక్కుబడిని బట్టి దేవుడు దాన్ని తీర్చి మరలా దేవుడు కూడా తన విషయంలో ఏదైతే ఎలాగైతే తన యొక్క మాట నిలబెట్టుకుందో అదే మాట హన్నా నిలబెట్టుకుంది. ఈ రోజున మనం కూడా దేవుని సన్నిధిలో మొక్కుకున్నాం, మనకు దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. అయితే నీవు మరలా దేవునికి నీవు ప్రతిష్ఠుడుగా ప్రతిష్ఠుడుగా ఉంటున్నావా అనేది నా ప్రశ్న. అంటే మనము దేవునికి మనం ప్రతిష్ఠితగా ఉండాలి. పత్రికలో ఉన్నది సజీవ యాగముగా మా శరీరమును సమర్పించుకునే మాట మనం చదువుతుంటాం, స్తోత్రం చెల్లించి మన పాటను మనం పాడుతుంటాం. కానీ నిజంగా మన శరీరాలు మన సమ నిజంగా దేవునికి ప్రతిష్ఠించుకుంటామా? ప్రతిష్ఠించుకోలేము. ఎందుకంటే కాసేపు ప్రార్థన చేయమంటేనే అలసట, కాసేపు వాక్యం ధ్యానించడం అంటే బద్ధకం. సజీవ యాగంగా మా శరీరాన్ని సమర్పించుకుంటామని మనం మాటతో చెబుతాం, కానీ దాన్ని క్రియారూపంగా చేయట్లేదు. అయితే త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను, మధ్యలో దైవ సేవకు ఉన్నా కాబట్టి. మత్తయి సువార్త మనం ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం, సారీ ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం.
ఇదిగో.
ఇదిగో
ఉమ్, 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 ఉమ్.
కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని.
చాలు. చూడండి, ఇందాకే చెప్పాను, మొక్కుట అంటే పూజించుట, ఆరాధించుట, సేవించుట, నమస్కరించుట. యేసుక్రీస్తు వారు సువార్త చేస్తున్న రోజుల్లో ఒక కుష్ఠరోగి వచ్చినాడు. వాస్తవానికి కుష్ఠరోగి అంటే మనం ఏదో సాదాసీదంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, కానీ ఒకప్పుడు ఎలా ఉండిద్దంటే ఆ వ్యక్తి కనుక వస్తే, అలాంటి జబ్బు వస్తే ఊరి వెలుపుట వారిని ఉంచి ఆహారమైన, అన్నమైన, నీళ్ళైనా, బట్టలైనా సమస్తమైన వారికి దూరంగా ఉంచి వేరుపరిచేవారు కూడా ఆ జన సంచారం చేసే ప్రదేశాలు రానిచ్చేవారు, అంటరానిగా వారు చూసేవారు. ఈ రోజున దేవుడు అంటున్నాడు, ఆ కుష్ఠరోగి అంటున్నాడు, అయ్యా నీకు నేను మొక్కుతున్నాను, దయచేసి నన్ను బాగు చేయవా అంటే మూడో మాటగా అంటున్నాడు, ఒకవేళ నీ దేవునికి నిజంగా నువ్వు ఆరాధన చేస్తే, దేవుడు కనుక నువ్వు కనుక మొక్కితే దేవుడు నిన్ను బాగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా అండి. అలాంటి పరిస్థితులు మనం ఏమన్నా అంటే అంటరాని వారిగా ఉన్నాం. ఒకప్పుడు దేవుడు అంటే తెలియదు, మనల్ని ఒకప్పుడు నిందించేవాళ్ళు, చులకన భావం చూసేటి వారు, ఎవరో పట్టించుకునేవారు కాదు. ఈ రోజున నీకు ఒక విలువ, ఒక్కొక్క గౌరవము, ఒక స్థితి వచ్చిందంటే దానికి కారణం ఎవరు? దేవుడు కాడా? ఖచ్చితంగా, ఖచ్చితంగా దేవుడే దానికి కారణము. అంటే దేవుడు మనల్ని బాగు చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని బాగు చేస్తాడు. ఆ కుష్ఠరోగి ఏ విధంగా అయితే కన్నీళ్లు కారుస్తే యేసు ప్రభు గారికి వచ్చి మొక్కి నన్ను బాగు చేయవా అంటే ఆయన దాటిపోయేవాడా? కాడండి. మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు, ఆయన కనికరం లాంటి దేవుడు. ఖచ్చితంగా వారిని బాగు చేసేట్టుగా ఈ రోజున ఖచ్చితంగా నీవు ఏ సమస్యలో ఉన్నా సరే దేవుని సన్నిధికి వచ్చి నేను బాగుపడలేదు అనేవాళ్ళు ఎవరు ఉండరు. ఖచ్చితంగా ఆయన సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బాగుపడే వెళ్తారు. అవునా అంటారా కాదంటారా? ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం. అందుకే ఆ కీర్తనాకారుడు అంటాడు, పదహారవ కీర్తన అనుకుంటున్నాను, పదహారవ కీర్తన పదకొండవ వచ్చింది.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
ఉమ్. ఉమ్.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఉమ్.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
రెండు మాటలు బాగా, మూడు మాటలుగా కనబడతా ఉంటాయి. కానీ చూడండి, దేవుణ్ణి మనం మొక్కుకోవడం వల్ల ఎన్నో మార్గాలు ఉన్నాయి. లోకము చాలా విశాలమైన మార్గము, యోహాను సువార్తలో దేవుని మార్గము చాలా ఇరుకైన మార్గము. అయితే ఇక్కడ అన్నాడు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. దేవుణ్ణి మనం మొక్కుకోవడం వల్ల మొట్టమొదటిగా మన జీవితాలు సరైన మార్గంలో వెళుతున్నాయి. అది ఒకవేళ త్రోవ తప్పిపోయి ఉంటే, పాప మార్గంలో చెడు మార్గంలో ఉంటే దేవుడు వాటన్నింటినీ సరిచేసి జీవ మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఒకవేళ నువ్వు ఆయన సన్నిధిలో అనుకుంటే సంపూర్ణమైన సంతోషం కలదు. అందుకే మా మత్తయి సువార్తలో అన్నాడు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
విశ్రాంతి.
మాట చాలా శ్రేష్టమైన మాట. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదు, ఆయన కుడి చేతిలో నిత్యమైన సుఖములు కలవు. అట్లనే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూద్దాం.
ఎవరు?
అయినను ఆమె వచ్చి ఆయనకు
ఉమ్. ఉమ్.
హలో,
మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము
ఉమ్. ఉమ్.
వెంకటరావు గారా?
చేయుమని అడిగెను.
చూడండి, ఇక్కడ ఒక చిన్న
ప్రేయర్లో ఉన్నాను తర్వాత.
పైన ఉన్న ఒక మాట ఉండిద్ది. యేసు ప్రభు మేము యూదులకు మాత్రమే మేము పంపబ నశించిపోతున్న యూదుల కాడికి మాత్రమే మమ్మల్ని పంపబడ్డాడు, అన్ని జనులకు కాదు అని మాట్లాడుతూ తర్వాత అయ్యా నా కూతురు ఇలా చావనే ఉంది, దయచేసి కరుణించవా అంటే అక్కడ చిన్న ఒక ఉపమానం కనపడింది. భోజనము బల్ల మీద ఉన్నటువంటి రొట్టె ముక్కలు తీసుకొని పిల్లలకు వేయడం యుక్తమా అంటే, ఉదాహరణకి మీ పిల్లలే ఉన్నారు, మీరు అన్ని సిద్ధపరుచుకున్నారు వంటకి, దాన్ని పిల్లలకి ఇవ్వకుండా రొట్టె ముక్కలు తీసుకొని మీ ఉన్న బయట ఉన్న కుక్క పిల్లలకి వేస్తారా? ఏ తల్లిదండ్రులు కూడా వేయరు. అయితే పిల్లలకి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా వారు తింటూ తింటూ ఉన్నప్పుడు, ఆడుకుంటూ మధ్య తింటున్నప్పుడు కింద పడిపోతాయి, కొన్ని ముక్కలు కింద పడిపోతాయి. అక్కడ సమాధానం చెప్పింది, నువ్వు అన్న మాట వాస్తవేనయ్యా, అయితే ఆ భోజనము బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కల కొరకు కుక్క పిల్లలు కూడా ఎదురు చూస్తాయి కదా అన్నప్పుడు ఆయన అంటాడు, అమ్మ నీ విశ్వాసము చాలా గొప్పది, నీ కూతురు బాగుపడింది పో. అంటే నాలుగో మాటగా దేవుణ్ణి మనం వెళ్ళి మొక్కడం వల్ల మనకేం తెలుసు తెలుసా? సహాయము దొరికిద్ది. ఒకవేళ మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే సరే అక్కడ వాస్తవానికి అక్కడ మరణపు పరిస్థితి, తన కుమార్తెకి సహాయం చేసేవారు ఎవరు లేరు, కనుకరించేవారు ఎవరు లేరు, బంధువులు లేరు, ఎవరు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఎవరు సహాయం చేసేవారు లేరు. కానీ కానీ మనం మొక్కుతున్న దేవుడు, దేవుడు మనం మొక్కుతున్న యెహోవా రాజు మనం మనం మొక్కడం వల్ల కలిగిన ఆశీర్వాదం ఏంటంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. నిజమేనండి, చాలా మంది జీవితంలో కొన్నిసార్లు మనకు అద్భుతమైన ఆశ్చర్యమైన సహాయం దొరికిద్ది. మనం ప్రార్థన చేస్తాం, అసలు సహాయం ఎటు నుంచి వచ్చిద్దా మనకు తెలియదు కూడా వచ్చిద్ది. కానీ ఆ సహాయాన్ని ఆయనే పంపిస్తాడు. ఒక చిన్న జీవితంలో అంటే ఒక భక్-, ఒక భక్తుని జీవితంలో యథార్థమైన సంఘటన. మనం పె-, చిన్న పిల్లలు కాదు, వాళ్ళు పెద్దోళ్ళు. అయితే యూట్యూబ్లో చెబుతున్న మాట మీకు చెబుతున్నాను. భక్త్ సింగ్ గారు కన్వెన్షన్స్ మీటింగ్స్ చెన్నైలో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే ఎక్కువగా వారి సహవాసాలు, హెబ్రోన్ సహవాసాలు అంటే దేవుని మీద ఆధారపడటం, ఎవరిని అడిగేది ఉండదు, ఎవరి దగ్గర ఆ, యాచన చేసేది ఉండదు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడటమే. అయితే ఆ కన్వెన్షన్కి వేల మంది జనం వచ్చారు. ఆ కన్వెన్షన్లో వారు అన్నారంట ఉదయం పూట, అయ్యా మరి ఈరోజు లాస్ట్ రోజు కదా, మరి ఈరోజు భోజనం పెడదాం అంటే, సరే పెడదాం ఖచ్చితంగా, మీరు ప్రార్థన చేయండి అన్న అంట. వాస్తవానికి భోజనానికి కావాల్సిన ఏంటి, అన్ని సరుకులు ఇస్తే పాపం వాళ్ళు వండి పరిచారకులు అంటే వారు వండి ఆహారాన్ని వచ్చిన పరిశుద్ధులకి సిద్ధపరుస్తారు. అయితే తొమ్మిది అవుతుంది, పది అవుతుంది, పదకొండు అవుతుంది, ఎన్నిసార్లు వెళ్ళి భక్త్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి వారు మొరపెడుతున్నా ప్రార్థన చేద్దాం, మీరు ప్రార్థన చేయండి అన్నా అంట. చివరికి వాళ్ళు ఒకే ఒక్క మాట అన్నారంట, అయ్యా ఈ టైంలో కనుక మీరు తీసుకొచ్చి వండినా మా వల్ల కాదు, ఇంతమందికి మేము సిద్ధపరచలేము, ఇంకా మా వల్ల కాదని వాళ్ళు కూడా విసిగి వేసారిపోయారు. భక్త్ సింగ్ గారు ఆ టైంలో కూడా నవ్వుకుంటూ ప్రార్థన చేద్దాం అంట. అయితే ఆ ఊర్లో ఒక ధనవంతుడి కాడికి పెళ్లి జరుగుతూ ఉంది.
కారణాలు ఏమో తెలియదు కానీ అనుకోకుండా పెళ్లి కుమారుడు రాలా, పెళ్ళి అయిపోయింది. ఏం చేయలేదు తెలియక కొన్ని వేల మందికి విస్తారంగా వడ్డన చేశారు. ఆ వడ్డనంతా మరి ఎట్లా అయింది అనుకుంటే ఒక ఎవరో ఒక ఆయన సలహా ఇచ్చాడు, ఇదిగో పలానా పలానా ప్రాంతంలో ఒక దైవజనుడు కన్వెన్షన్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నారయ్యా, ఇవన్నీ మరి వేస్ట్ చేయడం ఎందుకు, ఆడ పంపిద్దాం పాండి అంటే అంతా తోలి లారీలు మొత్తం తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రార్థన ముగించడానికి ఆ లారీలన్నీ వెళ్ళి గేటు ముందు ఆగినాయి అంట. వాస్తవానికి వాళ్ళు పెట్టేది మహా అయితే పచ్చడి సాంబార్ వేసి పరి ఏదో కడుపు నింపడానికి పెడతారు. కానీ వారు తిన్న పదార్థము శ్రేష్టమైన భోజనం తిన్నారు. ఎందుకంటే దేవుడు ఇటు నుంచే మన సహాయం ఖచ్చితంగా తీసుకుని రాగలడు అండి. అయితే మనం మన విశ్వాసాన్ని కోల్పోకూడదు, మన మోకాళ్ళ ప్రార్థనను కూడా మనము కోల్పోకూడదు. నాలుగో మాటలు మీకు చెబుతున్నాను, మనం మొక్కుతున్నాం, మనం ఆరాధిస్తున్న దేవుడు మనం ఏం చేయాలంటే మనకు సహాయం చేస్తాడు. అయితే మనం ఏం చేయాలి సార్? ప్రార్థన చేయాలి, విశ్వాసం విడిచిపోకుండా మన కన్నీటి ప్రార్థనకు ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు. ఎందుకంటే కీర్తనకారుడు అంటాడు, మన కన్నీళ్లు తన కవిలో రాసుకొని తన బుడ్డిలోకి రాసు దాచిపెట్టుకుంటాడంట. కాబట్టి నా ప్రియమైన బిడ్డలారా, నాలుగో మాట చెబుతాను, దేవుడు మనం మనం మొక్కుకోవడం వల్ల కలిగే ఆశీర్వాదం అంటే ఆయన మనకి సహాయం చేస్తాడు. లాస్ట్ ఒకే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం. అసలు నిజంగా దేవుణ్ణి మనం ఎందుకు మొక్కుకోవాలి అని ఒక్క మాట మనకు అర్థమైంది ఇక్కడ. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎందుకు మొక్కుకోవాలో దేవునికి మనం ఇక్కడ చాలా అద్భుతంగా రాశాడు. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము రక్షింపబడుదుము.
ఇక్కడ చాలా నాలుగు మాటలు ఉంటాయి. ఒకటి దేవుని యొక్క రక్తము, పాపులుగా ఉన్న మనల్ని నీతిమంతులుగా తీర్చడము. రెండోది ఉగ్రత, నాలుగోది రక్షించబడట. యేసుక్రీస్తు రక్తము ఆ పక్క పేజీ తిప్పితే పది పంతొమ్మిదవ అధ్యాయంలో ఉండిద్ది. ఒకరిని అవిధేయత వలన ఎలాగ పాపులుగా చేయబడ్డారో అలానే ఒకరిని విధేయత వలన మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. అదే మన రోమీయులకు రాసిన పత్రికలో ఉండేది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఎవ్వరు కూడా లేరు అనే వాక్యం ఉండేది. మనం నీతిమంతులమా? కాదు. వాక్య వాస్తవానికి మనందరం కూడా పాపులమే. మా రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో ఉంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్న మాట ఉండిద్ది. కానీ ఇక్కడ అంటున్నాడు క్లియర్గా, ఆయన రక్తాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఆయన రక్తాన్ని బట్టి మనము ఉగ్రత నుంచి రాబోతున్నాం అంటే భయంకరమైన ఉగ్రత నుంచి మనం రక్షించబడుతున్నాం అనే మాట మనము ఇందుకు మన దేవుడు మనం మొక్కుకోవాల్సింది. ఇప్పు-, ఎప్పుడైనా ఎవరైనా అడిగేటప్పుడు ఎందుకమ్మా మీరు దేవుని ఎందుకు మొక్కున్నారు, దేవుని ఎందుకు ఆరాధన చేస్తున్నారంటే రకరకాల కారణాలు చెప్తారు. మా అబ్బాయికి బాగాలేదని చెప్పి మేము అలా వెళ్ళామండి, వాస్తవమే. మా అమ్మాయికి ఆరోగ్యం సరి లేకపోతే దయ్యాలు పడితే అట్లా పోతే మేము వాస్తవమే, మా అప్పులు బాధలు వస్తే తీరుతాయి అని చెప్పి అలా దేవుని కాడికి వెళ్తారు, వాస్తవమే. కానీ ఎందుకు మనం దేవుణ్ణి ము-, న-, నమ్ముకోవాలంటే ఆయన రక్తము వల్ల మన పాపాలు మొత్తం కూడా కడిగివేయబడి మనం నీతిమంతులుగా తీర్చబడతామని, ఆయన రక్తం వల్ల మనము నీతిమంతులు తీర్చబడటమే కాదు, రాబోతున్న ఉగ్రత నుంచి మనం తప్పించబడతామని. ఎందుకంటే యేసుక్రీస్తు రెండో రాకడలో రాబోతున్నాడు. అవునా? వాస్తవేనా? వాస్తవా కాదా? వాస్తవమే. ఎందుకంటే వాక్యం అనేది ఇరవై రెండో ప్రకటన గ్రంథం ఇరవై రెండో పత్రిక ఇరవై రెండో అధ్యాయం లాస్ట్లో ఉండిద్ది. అన్యాయం చేసేవాడు అన్యాయం చేయనేమో, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడు ఉండనేమో, అయితే వాని వాని క్రియలు చొప్పున నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది అనే మాట మనకు కనబడతా ఉండిద్ది. పవిత్రుడు ఇంకా పవిత్రుడు బ్రతకనేమో, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడు బ్రతకనేమో అనే మాట ఉండిద్ది. అయితే ఆయన రాబోతున్న మహా ఉగ్రత నుంచి ముందుగా నిన్ను ఏర్పరచుకొని నిన్ను ప్రత్యేకించి దేవుడు నిన్ను తన యొక్క అమూల్యమైన రక్తం చేత నీ ప్రతి ఒక్క పాపదోషాలన్నీ కూడా కడగబడి నిన్ను నీతిమంతుల జయస్తుల పరిశుద్ధుల సంఘంలో నిన్ను దేవుడు తీసుకుని వచ్చి నిన్ను ప్రత్యేకించాడు. వీటన్నిటికంటే శ్రేష్టంగా దేవుని యొక్క ఉగ్రతను నిన్ను తప్పించబడి దేవుని యొక్క కుడి సింహాసనం వైపు నీతి రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తాం. కాబట్టి అందుకు దేవుని మనము మొక్కాలి, అందుకు మనం దేవుణ్ణి ఆరాధన చేయాలి, అందుకు దేవుని మనం నమస్కరించాలి. అంతేగాని మా అప్పులు బాధ్యత వచ్చామండి, మా తెప్పల బాధ్యత వచ్చామండి, వీటన్నిటికంటే నీ ఆత్మను రక్షించి నిన్ను నీతిమంతులుగా తీర్చి దేవుని రాజ్యంలో నిన్ను ఉంచుతున్నాడు, దేవుని యొక్క నివాసంలో దేవుని యొక్క పురంలో నిన్ను ఉంచుతున్నాడని. అందుకే ఆ ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం ఉంది, మా రక్షణకు కర్తవైన దేవుడు అని నీవని ఖర్జూర మట్టలు చేత పుచ్చుకొని తెల్లని వస్త్రాలు ధరించి గొర్రెపిల్ల ఎదుటను సింహాసనం ఎదుటను స్తోత్రగానం చే-, చేస్తాన మాట కూడా ఉంటుందండి. నిజం, ఇది చాలా కీలకం. ఇది రాబోతున్న టైంలో జరగ మనందరం కూడా ఎవరైతే దేవుణ్ణి నమ్మి నీతిమంతులుగా తీర్చబడి ఆయన రక్తంలో కడగబడతామో వారందరూ కూడా దేవుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను తెల్లని వస్త్రం ధరించుకుని ఖర్జూర మట్టల చేత పుచ్చుకుని మా రక్షణకు కర్తవైన దేవువా అని మనందరం కూడా ఆరాధన చేసే టైం ఒక రోజు నా రాబోతుంది. వీటన్నింటిని కొరకు భయంకరమైన ఉగ్రత నిన్ను తప్పించి నీ ఆత్మను విమోచించి దేవుని యొక్క సింహాసనం ఎదుట నిన్ను నిలబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకు మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం, తర్వాత దైవజనులకు అప్పగిస్తారు. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. నీ దయాపూర్వక సంకల్పం బట్టి నా తండ్రి ఈ రోజున అనుకూల రీతిగా నా తండ్రి మమ్మల్ని నడిపించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఎందుకు మేము దేవుణ్ణి మొక్కాలి, ఎందుకు యెహోవా రాజును మేము ఆరాధన చేయాలని తండ్రి ఈ రోజున మాతో శ్రేష్టంగా మాట్లాడుతున్నాను ప్రభువా. మా యొక్క దుఃఖాన్ని నాట్యంగా మీరు మారుస్తారు. ఒకవేళ మా యొక్క పరిస్థితులు పని పరీక్షించబడినప్పుడు వాటిలో మేము తండ్రి అయ్యా ఆత్మీయులకు మేము తండ్రిగా మమ్మల్ని మార్చబడతారు. మమ్మల్ని మమ్మల్ని తండ్రి మీరు మాకు సహాయం చేస్తారని, మీరు మమ్మల్ని బాగు చేస్తారని ఎన్నో తండ్రి లేఖనాలు మేము మాతో మాట్లాడారు. వాటన్నింటికంటే శ్రేష్టంగా నా తండ్రి నీ రక్తం వల్ల మమ్మల్ని నీతిమంతులుగా తీర్చబడి రాబోతున్న ఉగ్రత నుంచి మమ్మల్ని అందరినీ తప్పించి నీ రాజ్యంలో చేర్చుకుంటామని నా ప్రభువా. మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట బట్టి కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
Praise Lord, hallelujah.